హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో వచ్చేసేసి ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించిన టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో దీనికి సంబంధించిన టాపిక్స్ అనేవి ఆల్రెడీ కొంత టాపిక్స్ అనేవి ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకున్న అప్ టు సంశ్లేషణాత్మక నిర్మాణం వరకు. సో దాని తర్వాత ఉన్న టాపిక్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఈరోజు క్లాస్లో ఫస్ట్ వచ్చేసేసి విజ్ఞాన శాస్త్ర నిర్మాణం. విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో అగైన్ విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని ఎన్ని రకాలుగా డివైడ్ చేశారని మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం. టూ టైప్స్, ఒకటి సంశ్లేషాత్మక నిర్మాణం, రెండవది ద్రవ్యాత్మక నిర్మాణం. సో సంశ్లేషాత్మక నిర్మాణంలో ఏముంటాయంటే విజ్ఞాన శాస్త్రంలో సత్యాన్వేషణలో ప్రక్రియల సముదాయం అనేది దీంట్లో ఉంటుంది. ద్రవ్యాత్మక నిర్మాణంలో ఇదే విజ్ఞాన శాస్త్రంలో ప్రక్రియలు ఏవైతే చేశారో వాటి ఇక్కడ వాటి యొక్క ఫలితమైన ఉత్పత్తుల సముదాయం ఉంటుందన్నమాట. సో ఏంటిది ఆ ప్రక్రియల సత్యాన్వేషణ ప్రక్రియలో అంటే ఫస్ట్ వన్ పరిశీలన. ఫస్ట్ వన్ పరిశీలన, ఇదంతా కూడా సంశ్లేషాత్మక నిర్మాణానికి సంబంధించింది. సెకండ్ వర్గీకరణ, థర్డ్ వన్ ఆలోచన, ఫోర్త్ ప్రాగుక్తీకరణ, ఫిఫ్త్ వన్ ప్రకల్పన ప్రతిపాదన, సిక్స్త్ వన్ ప్రయోగ నిర్వహణ, సెవెంత్ వన్ వ్యాఖ్యానించటం, ఎయిత్ వన్ కొలవటం. ఇవన్నీ కూడా ఏంటంటే సంశ్లేషాత్మక నిర్మాణంలో ప్రక్రియ అంటే సత్యాన్వేషణ ప్రక్రియల సముదాయం అంటే ఇవన్నీ కూడా ప్రక్రియలే, ఇవన్నీ కూడా ఒక గ్రూప్గా ఉంటాయి. ఆ గ్రూప్ కూడా దేంట్లో ఉంటుంది? సంశ్లేషాత్మక నిర్మాణంలో ఉంటుంది. అట్ the same time సత్యాన్వేషణలో ఇవన్నీ కూడా ప్రాసెస్ అనమాట. ఏంటి అంటే పరిశీలించడం. ఏదైతే మనం సత్యాన్వేషణలో భాగంగా మనం స్టార్ట్ చేస్తున్నామో దాంట్లో మెయిన్గా ఉండాల్సింది పరిశీలన. అంటే సత్యాన్వేషణకి కావాల్సింది ఏంటిది? ఫస్ట్ ఫస్ట్ ఒక స్టెప్ ఏంటంటే పరిశీలించాలి. Then పరిశీలించిన దాన్ని ఏం చేయాలి? వర్గీకరించాలి. ఆ వర్గీకరించిన దాన్ని ఏం చేయాలి? ఆలోచించాలి ఏంటి అని. తర్వాత ప్రాగుక్తీకరించాలి. మనకు వచ్చిన సమాచారాన్ని ఏం చేయాలి? మనం ప్రెడిక్ట్ చేయాలి, ఇది జరగచ్చు అని. తర్వాత హైపోథిసిస్, ప్రకల్పనలు ఊహించాలన్నమాట. తర్వాత ప్రకల్పనలు ప్రతిపాదించాలి. అంటే ఒక రెండు మూడు ప్రాసెస్ని మనం ఆల్రెడీ పెట్టుకొని ఉంచాలి, ఇలా అవ్వచ్చు, ఇలా అవ్వచ్చు, ఇలా చేయొచ్చు అనేది. తర్వాత ఏదైతే మనం ప్రాగుక్తీకరించి ప్రకల్పన చేసామో వాటన్నిటిని ప్రయోగం ద్వారా నిర్వహించాలి. Then వచ్చిన ఫలితాలు ఏం చేయాలంటే వ్యాఖ్యానించాలి, ఇలా అలా అని ఎలా వచ్చింది. ఆ తర్వాత దాన్ని వచ్చిన ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మనం మెజర్ చేయాలి, కొలవాలన్నమాట. ఇవన్నీ కూడా సంశ్లేషాత్మక. సంశ్లేషణ అంటే ఏంటంటే అన్నీ కూడా కలపటం. పరిశీలనలు పరిశీలనలో చేసిన ఏదైతే ఉందో ప్రోడక్ట్, రా ప్రోడక్ట్ ఏవైతే ఉందో అవి ఏదైతే పరిశీలించామో దాని ద్వారా వచ్చిన దాన్ని వర్గీకరణలో తీసుకెళ్ళటం, వర్గీకరణ ద్వారా వచ్చిన దాన్ని ఆలోచించి ఇక్కడ అన్నీ ఏంటిది సంశ్లేషణ చేస్తున్నారు, సింథసిస్ చేస్తున్నారు ఇక్కడ. సో సంశ్లేషణ అంటేనే సింథసిస్, పరిశీలన, పరిశీలించిన అంశాన్ని వర్గీకరించడం, వర్గీకరించిన అంశ అంశాన్ని ఆలోచింపచేయటం, then ప్రాగుక్తీకరణ చేయటం అంటే ప్రాగుక్తిని ప్రెడిక్ట్ చేయటం. ఆ తర్వాత ప్రకల్పనను ప్రతిపాదించాలి, ఒక రెండు మూడు ప్రకల్పనలని ప్రతిపాదించాలన్నమాట, నెంబర్ ఆఫ్ మనకు వీలైనన్ని. ఆ తర్వాత వాటన్నిటిని ఏం చేయాలి? ప్రయోగాలు నిర్వహించాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలి. తర్వాత దాన్ని వ్యాఖ్యానించి వచ్చిన దానిని మనం కొలవాలి, మెజర్ చేయటం. ఇవన్నీ కూడా సంశ్లేషణాత్మక. ఇవన్నీ కూడా సంశ్లేషణ అంటే ఏంటి? అన్నీ ఒక దగ్గరకు వచ్చి యాడ్ ఆన్ చేసుకుంటే వెళ్తాం, దాని ద్వారా వచ్చిన ప్రొడక్ట్స్ని తీసుకోవటం అనమాట. అంటే మన ప్రయోగం నిర్వహించడం ద్వారా వచ్చిన ఫలితాలు అనమాట. సో ద్రవ్యాత్మక దాంట్లో ఏముంటాయంటే ప్రక్రియల ఫలితమైన ఉత్పత్తుల సముదాయం. ఈ ప్రక్రియ ఇంతకుముందు చేసిన ప్రాసెస్ ఉంటుంది కదా, దాంట్లో ఉన్న ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సముదాయం, ఆ గ్రూప్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ దీంట్లో ఉండే యథార్థాలు ఏదైతే మనం పరిశీలించామో ఆ పరిశీలనలో మనం తీసుకునేవి ఏంటి, మెయిన్గా యథార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే మనం కన్సిడర్ చేస్తాం. తర్వాత భావన, ఒక కాన్సెప్ట్ అనేది మనం ఏర్పరచుకుంటాం. దాని మీద ఏదైతే మనం సత్యాన్వేషణలో భాగంగా పరిశీలన చేస్తామో ఆ పరిశీలన ఫలితంగా మనం ఏమి వేటిని కనుగొంటాం, ఏ వేటిని ఫైండ్ అవుట్ చేస్తాం, యథార్థాలు, ఫ్యాక్ట్స్ని ఫైండ్ అవుట్ చేస్తాం అనమాట. ఆ యథార్థాలని మనం ఏం చేసుకుంటున్నాం, వాటి మీద ఒక భావన, ఒక కాన్సెప్ట్ అనేది మనం పెట్టుకుంటాం, ఒక భావన అనేది నిర్మించుకుంటాం. Then వాటిని ఏం చేస్తాం, జనరలైజేషన్ చేస్తాం, సాధారణీకరణ చేస్తున్నాం. ఆ తర్వాత వాటి నుంచి మనం ఏం చేస్తున్నాం, సూత్రాలను ప్రతిపాదిస్తున్నాం, అంటే ప్రిన్సిపల్స్ని తయారు చేస్తున్నాం. Then ఆ తర్వాత సిద్ధాంతాలు, థీరీస్ని తయారు చేస్తున్నాం. వేటి ద్వారా యథార్థాలు మనం ఏర్పరచుకున్న భావనలను సాధారణీకరణ చేసిన తర్వాత సూత్రాలను, సిద్ధాంతాలు అనేవి మనం తయారు చేస్తాం. ఆ తర్వాత ప్రకల్పన చేస్తున్నాం. ఒక రెండు మూడు చెప్పుకున్నాం కదా, ప్రకల్పనలు చేసి పెట్టుకోవాలి. తర్వాత నియమాలను కూడా మనం నిర్మించడం అనేది జరుగుతుంది. లాస్, నియమాలు, ఇవన్నీ కూడా ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందినవిగా కన్సిడర్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణం అంటే ఏంటి అంటే యాక్చువల్గా ఇక్కడ ఆల్రెడీ నిన్న మనం ప్రీవియస్ క్లాస్లో సంశ్లేషాత్మక నిర్మాణం గురించి ఆల్రెడీ చెప్పుకోవటం జరిగింది. ఇక్కడ ఏంటంటే మళ్ళీ దీంట్లో అంశాలు అనేవి తర్వాత వస్తున్నాయి. ద్రవ్యాత్మక నిర్మాణం గురించి లాస్ట్ క్లాస్లో మనం చెప్పుకోలేదు కాబట్టి ఇప్పుడు చెప్పుకుందాం. అంటే తర్వాత వచ్చిందనమాట. సంశ్లేషాత్మక నిర్మాణం ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాకే మనం ద్రవ్యాత్మక నిర్మాణాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా. సో విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా ఏర్పడింది అంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలు ఏంటి, అవన్నీ కూడా దేంట్లో ఉంటాయి, ద్రవ్యాత్మక నిర్మాణంలో. ఏదైతే ఫలితాల వల్ల ఏర్పడిన విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులు ఉంటాయో సంచితమైన ద్రవ్యాత్మక నిర్మాణం అన్నమాట అవన్నీ. అందులో ఏముంటాయంటే యథార్థాలు ఉంటాయి, భావనలు ఉంటాయి, సిద్ధాంతాలు, నియమాలు, ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణంలో ఉంటాయన్నమాట. సో సంశ్లేషాత్మక నిర్మాణంలో అంశాలు ఏంటంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నట్టు పరిశీలన, observation is very very important. ఎందుకు, దేనికి, సంశ్లేషాత్మక నిర్మాణం చెందిన ఒక విజ్ఞాన శాస్త్ర చెందిన శాస్త్రవేత్తకు కానీ స్టూడెంట్కి కానీ ఎవరైనా ఈ సైన్స్ రిలేటెడ్ పర్సన్స్కి ఎవరికైనా మెయిన్గా ఉండాల్సింది, వాళ్ళని సాధించాలన్నా, ఏమైనా చెయ్యాలన్నా, న్యూగా కనిపెట్టాలన్నా వాళ్ళకి మెయిన్గా ఉండాల్సిన ఒక లక్షణం ఏంటంటే పరిశీలన, observation is very very important. So ఇదేంటంటే శాస్త్ర ప్రయోగానికి కావలసిన ప్రాథమిక నైపుణ్యం. చెప్తున్నాం కదండి, శాస్త్రీయ పరంగా మనం ఎక్స్పెరిమెంట్ చేయాలంటే మెయిన్ ఉండాల్సిన స్కిల్ ఏంటంటే అబ్జర్వేషన్ స్కిల్. ఏంటంటే అబ్జర్వేషన్ స్కిల్. సంశ్లేషాత్మక నిర్మాణంలో ఒక ప్రయోగం, శాస్త్ర ప్రయోగాన్ని, సైంటిఫిక్ రిలేటెడ్ ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలంటే మెయిన్గా ఆ పర్సన్కి ఉండాల్సింది ప్రప్రదంగా ప్రైమరీగా ఉండాల్సిన స్కిల్ ఏంటంటే మెయిన్ స్కిల్ వచ్చేసి అబ్జర్వేషన్ స్కిల్.
పరిశీలన అంటే ఏంటంటే అంటే కంటితో చూడగలిగిన విషయాలే కాకుండా జ్ఞానేంద్రియాలన్నిటి ద్వారా చేయగలిగిన పరిశీలనగా భావించవచ్చు. సో పరిశీలన అంటే not only for seeing, అంటే చూడటం మాత్రమే కాదు పరిశీలన అంటే జ్ఞానేంద్రియాలు అంటే మనకున్న పంచేంద్రియాలన్నిటి ద్వారా మనం పరిశీలన చేయాలి. Not only చూడటం అనేది మాత్రమే పరిశీలన కిందకి కన్సిడర్ చేయబడదనమాట. ఎక్కడ ఈ శాస్త్ర ప్రయోగానికి సంబంధించిన పర్సన్స్కి వాళ్ళు పరిశీలిస్తున్నారంటే అన్ని రకాలుగా వాళ్ళు అబ్జర్వేషన్ అనేది చెయ్యాలి. జ్ఞానేంద్రియాల ద్వారా చేయగలిగే పరిశీలనగా భావించవచ్చు. శాస్త్రీయ పరిశోధనకు కావలసిన సమాచారాన్ని సేకరించి ఒక మార్గం ఏదైతే మనం సైంటిఫిక్ రిలేటెడ్ రీసెర్చ్ కానీ ఆర్ ఎక్స్పెరిమెంట్స్ కానీ మనం చేస్తున్నామో దానికి కావాల్సిన సమాచారాన్ని మనం గ్యాదర్ చేయాలంటే ఒక వే కావాలి, ఒక పాత్ అనేది కావాలి. That is nothing but observation. Observation is the way for experiments or gathering of experiments or gathering of matter. వీటన్నిటికీ కావాల్సింది ఏంటంటే అబ్జర్వేషన్ పవర్ అనమాట. సో ఏంటంటే కంటితో మాత్రమే కాదు, మనకున్న ప్రతి ఒక్క పంచేంద్రియాలని యూజ్ చేసి, జ్ఞానేంద్రియాలన్నిటిని యూజ్ చేసి మనం పరిశీలించగలగాలి. అది ఒక సైంటిఫిక్, ఒక సైన్స్ స్టూడెంట్కి కానీ ఎక్కువగా సైంటిస్టులకు ఉండే ఒక గొప్ప గుణం అన్నమాట అది. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని సేకరించగలుగుతారు. ఆ సేకరించిన సమాచారానికి సమాచారం ఏదైతే ఉందో సైంటిఫిక్ రిలేటెడ్ ఎక్స్పెరిమెంట్ చేయడానికి కావాల్సిన సమాచారం సేకరించడానికి ఒక వే, ఒక పాత్ ఏదైతే ఉందో that is nothing but observation, పరిశీలన. నెక్స్ట్ సంశ్లేషాత్మక నిర్మాణంలో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే వర్గీకరణ, క్లాసిఫికేషన్. నెక్స్ట్ ఏంటండి classification. What is classification? Classification అంటే ఏంటంటే ఇది భావన ఏర్పడటానికి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. భావన ఇది వచ్చేసి భావన వచ్చేసి మనకి ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించింది కదా. ఎస్, ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించిందే, కానీ అది ఏర్పడాలంటే సంశ్లేషాత్మక నిర్మాణంలో క్లాసిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరగాలి. సో ద్రవ్యాత్మక నిర్మాణం వేరు, సంశ్లేషాత్మక నిర్మాణం వేరు అంటే వేరే, కానీ ఇక్కడ ఈ ప్రాసెస్ జరిగితేనే అక్కడ ఆ ప్రాసెస్ జరుగుతుంది. సంశ్లేషాత్మక నిర్మాణంలో ఈ స్టెప్స్ ఫాలో అయితేనే అక్కడ ద్రవ్యాత్మక నిర్మాణం అనేది జరుగుతుంది. అది ఒక భావన అనేది ఏర్పడాలంటే, అంటే ద్రవ్యాత్మక నిర్మాణంలో భావన అనేది ఏర్పడాలంటే సంశ్లేషాత్మక నిర్మాణంలో వర్గీకరణ అనేది జరగాల్సిందే. వర్గీకరణ, క్లాసిఫికేషన్ అదేంటంటే భావన ఏర్పడడానికి మెయిన్ రోల్, కీ రోల్ని ప్లే చేస్తుందన్నమాట. పరిశీలన, వర్ణన, ఆలోచన మొదలైన వాటి ఆధారంగా ఏంటంటే వర్గీకరణ జరుగుతుంది. సో ఎలా జరుగుతుంది క్లాసిఫికేషన్ అనేది ఎలా జరుగుతుందంటే ఫస్ట్ ఫస్ట్ చేయాల్సింది పరిశీలన, అబ్జర్వ్ చేయాలి. ఏదైతే మనం సాధించాలనుకుంటున్నామో, ఏదైతే ప్రాబ్లమ్ని మనం సొల్యూషన్ కనిపెట్టాలనుకుంటున్నామో, ఏదైతే ఎక్స్పెరిమెంట్ మనం చేయాలనుకుంటున్నామో దాని రిలేటెడ్గా ఉన్న కొంత సమాచారాన్ని మనం గ్యాదర్ చేయాలంటే మస్ట్ అండ్ షుడ్గా అబ్జర్వ్ చేయాల్సిందే.
Then observe చేసినాక దాన్ని వర్ణించాలి, ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, వర్గీ ఎలా వచ్చింది ఏంటి అని. తర్వాత దాని గురించి ఆలోచన అనేది మొదలు పెట్టాలి. ఇవన్నీ మొదలైన వీటన్నిటి ఆధారంగా ఏంటంటే క్లాసిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట, వర్గీకరణ అనేది జరుగుతుంది. వర్గీకరణ ద్వారా వేరు వేరు వస్తువుల లక్షణాలు, ప్రత్యేకతలు తెలుసుకోగలుగుతాం. So what is the useful of classification అంటే దీని ద్వారా వేరు వేరు యొక్క వస్తువుల యొక్క క్యారెక్టర్స్ అనేవి మనకు తెలుస్తాయి. అట్ the same time వాటి వాటిలో ఉన్న స్పెషాలిటీస్ అనేవి కూడా మనం తెలుసుకోవటానికి యూజ్ అవుతుంది because of classification. So అదే అనమాట క్లాసిఫికేషన్ యొక్క యూజ్ ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాటర్స్ ఉంటాయి మన మన సరౌండింగ్స్లో, అవునా? సో రకరకాల వస్తువులు ఉంటాయి, రకరకాల మ్యాటర్స్ ఉంటాయి, రకరకాల జంతువులు, రకరకాల జీవులు ఏవేవో ఉంటాయి. వాటిలో అవన్నీ కూడా ఏంటంటే ప్రకృతిలో నిగూఢమైన ఉన్న యథార్థాలు అనమాట. ఆ యథార్థాల నుంచి ఏంటి మనం అన్నిటిని గ్యాదర్ చేయలేం కదా. వాటిని ఎప్పుడైతే మనం క్లాసిఫికేషన్ చేస్తామో వాటిని డివైడ్ చేయటం ద్వారా ఏంటంటే ఆ పర్టికులర్ వస్తువు, ఆ మ్యాటర్ యొక్క క్యారెక్టర్ ఏంటనేది తెలుస్తుంది. అట్ the same time దాని యొక్క స్పెషాలిటీ అనేంటో తెలుస్తుంది. దానివల్ల మనం చేయవలసిన ఎక్స్పెరిమెంట్కి ఇంకొంచెం ఫెసిలిటీ అనేది దొరుకుతుంది. అంటే అది కొంచెం ఈజీ అవుతుంది because of classification. That is the classification, వర్గీకరణ. నెక్స్ట్ వన్ ఆలోచన, థింకింగ్. నెక్స్ట్ వన్ ఏంటిదండి సంశ్లేషాత్మక నిర్మాణంలో నెక్స్ట్ వన్ ఏంటిది? ఆలోచన, థింకింగ్. ఒక శాస్త్రీయ పరిశోధనకు శాస్త్రజ్ఞుల ఆలోచన సరళి ప్రభావితం చేస్తుంది. ఎస్, ఇప్పుడు ఇన్ని నెంబర్ ఆఫ్ ఇన్వెన్షన్స్ అనేవి జరుగుతున్నాయి, అవునా? మన చుట్టూ ఉన్న ప్రపంచంలో నెంబర్ ఆఫ్ ఇన్వెన్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి? Because of scientific thinking. Because of scientific thinking. ఈ సైంటిఫిక్ థింకింగ్ వల్ల మాత్రమే ఇన్ని ఇన్ని రకాల పరికరాలను అనేవి ఇన్ని రకాలుగా డెవలప్మెంట్ అనేది జరిగింది. దేని ద్వారా? Because of thinking. అది శాస్త్రవేత్తల యొక్క ఆలోచన సరళి ప్రభావితమే, ప్రభావం వల్లే ఇన్ని రకాల ఎక్స్పెరిమెంట్స్, ఇంత సైన్స్ డెవలప్ అయిందంటే because of thinking. ఈ ఈ పవర్ వల్లే, ఈ స్కిల్ వల్లే ఇంత నాలెడ్జ్, ఇంత సైన్స్ అనేది డెవలప్ అయింది. అది ఒక శాస్త్రీయ పరిశోధనకు శాస్త్రజ్ఞుల ఆలోచన సరళిని ఇదేం చేస్తుంది? ఇంకా ప్రభావితం చేస్తుంది. సో మనకి ఆలోచన విధానం ఒకటి చెయ్యాలని ఉంటే సరిపోదు, దానికి సంబంధించిన కొంత ఆలోచన విధానం కూడా మనకి తెలిసి ఉండాలి. ఈ శాస్త్రీయ ఆలోచన, సైంటిఫిక్ థింకింగ్ అంటారు కదా, ఆలోచన సరళినే ఆలోచన నైపుణ్యాలు కలయికగా, అంటే ఆలోచన సరళి వేరు, ఆలోచన నైపుణ్యం వేరంటే ఎస్, రెండు కూడా డిఫరెంట్ అనమాట. ఆలోచన సరళి అంటే వే ఆఫ్ థింకింగ్, ఆలోచన నైపుణ్యం అంటే థింకింగ్ స్కిల్స్ అనమాట. ఓకేనండి, ఈ రెండు ఒకేలాగా కన్సిడర్ చేయకూడదు, ఇప్పుడు కలయికగా చెప్పుకోవచ్చు. వీటిని క్రమ పరిశీలన, వీటి వీటి క్రమం ఏంటంటే పరిశీలన, ఊహ, వర్ణన, ప్రయోగ, అన్వయంగా ఉంటాయన్నమాట. సో ఈ సై ఈ శాస్త్రీయ ఆలోచన సరళి, ఆలోచన సరళి ఆలోచన నైపుణ్యాల కలయికగా చెప్పుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఆలోచన సరళి వేరు, ఆలోచన నైపుణ్యం వేరు. ఆలోచన సరళి అంటే వే ఆఫ్ థింకింగ్, ఆలోచన నైపుణ్యం అంటే థింకింగ్ స్కిల్స్.
ఆలోచించే విధానం వేరు, ఆలోచన నైపుణ్యం కలిగి ఉండటం వేరు. ఈ రెండింటి టోటల్ డిఫరెంట్ అనమాట. ఎప్పుడైతే ఈ రెండు కలిసి వచ్చాయో అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఏ రెండు? ఆలోచన సరళి అలాగే ఆలోచన నైపుణ్యం, ఈ రెండు కలిసి వస్తాయి. అంటే way of thinking, thinking skills, ఈ రెండింటిని కలయిక ఎప్పుడైతే ఉంటుందో వాటి క్రమమే పరిశీలన, ఊహ, వర్ణన, ప్రయోగ అన్వయంగా ఉంటుంది. సో ఈ రెండింటిని ఏంటి బ్యాలెన్స్డ్గా తీసుకెళ్ళాలి, వే ఆఫ్ థింకింగ్కి థింకింగ్ స్కిల్స్ని. అప్పుడు వాటిని ఏం చేస్తా, ఆ ఆర్డర్ ఒకటి ఉంటుంది. ఆ రెండు కలయిక కలయిక వల్ల ఒక ఆర్డర్ అనేది అక్కడ ఉత్పత్తి అవుతుంది అనమాట, ప్రొడ్యూస్ అవుతుంది. What is that by product అంటే పరిశీలన. Then ఊహ, ఏదైతే మనం వర్గీకరణ చేసామో, థింకింగ్ చేసామో, ఇది ఇలా జరిగి ఉండవచ్చు అని ఒక ఊహ అనేది అక్కడ జనిస్తుంది. అలాగే క్లాసిఫికేషన్ అనేది వర్గీకరణ ఆర్ వర్ణన అనేది జరుగుతుంది, ఎక్స్పెరిమెంట్స్ జరుగుతాయి, అన్వయించడం జరుగుతుంది అనమాట. మనకున్న సరౌండింగ్స్లో మనకున్న ప్రాబ్లమ్కి అది అన్వయించడం జరుగుతుంది ఈ ఆలోచన సరళి. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వన్ ప్రాగుక్తీకరించడం, ప్రొడిక్షన్స్ చేయటం అనమాట. ప్రాగుక్తీకరణ అంటే ఏదైతే మనం సేకరించామో సమాచారం, ఎక్కడ సేకరించామండి? పరిశీలన టైంలో మనం సమాచారాన్ని సేకరించాం. ఆ సేకరించిన సమాచారాన్ని బేస్ చేసుకొని తరువాతి పరిణామాల్ని ఊహించడం అనమాట ప్రగి ప్రాగుక్తీకరించడం అంటే. ఓకేనండి. ప్రాగుక్తీకరించడం, ప్రెడిక్ట్ చేయడం అంటే ఏం లేదు, మన దగ్గర ఏదైతే సమాచారం ఉందో, మనం ఏదైతే గ్యాదర్ చేసామో మ్యాటర్ని, ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని ఆధారం చేసుకొని నెక్స్ట్ ఏం జరగచ్చు అని మనం ఊహించటం, అదే ప్రాగుక్తీకరించడం, ప్రెడిక్ట్ చేయటం అంటారు. అనగా ఏంటంటే జరగబోయేదాన్ని ముందుగా ఊహించడం, ఏం జరుగుతుంది అనేది ఆల్రెడీ మనకి అర్థమైపోతుంది ఈ ప్రాసెస్లో. జరగబోయేదాన్ని ముందుగా ఊహించడమే ప్రాగుక్తీకరించడం, ప్రెడిక్ట్ చేయటం అనమాట. సో అది ఎవ్రీ సైన్స్ స్టూడెంట్స్కి ఉండే ఒక ఎక్సలెంట్ స్కిల్ అనమాట. అది చాలా యూజ్ అవుతుంది సైంటిఫిక్ మెథడ్లో. ప్రాగుక్తీకరణ అనేది శాస్త్రీయ పరిశీలనపై ఆధారపడి ఉంటుంది. అది అంత ఈజీగా వచ్చే ఇది కాదు. వాళ్ళకి ఏ స్కిల్ ఉండాలి? సైంటిఫిక్ స్కిల్ ఉండాలి ఖచ్చితంగా. ఆ సైంటిఫిక్ స్కిల్ ఉండటం వల్ల అట్ the same time శాస్త్రీయ పరిశోధన, సైంటిఫిక్ రిలేటెడ్ ఎక్స్పెరిమెంట్ చేయటం ద్వారా ఈ ప్రాగుక్తీకరించే ఒక లక్షణం అనేది వాళ్ళకి వస్తుంది, ఆ స్కిల్ అనేది వస్తుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే వాతావరణం ఆధారం చేసుకొని వ్యవసాయ దిగుబడిని అంచనా వేయటం. ఎగ్జాంపుల్, మనకున్న వాతావరణం ఉంటుంది కదా, దాన్ని బట్టి వ్యవసాయ దిగుబడిని అంచనా వేయగలగటం. సో ప్రె ప్రెడిక్ట్ చేయటం అంటే, ప్రాగుక్తీకరించడం అంటే ఒక ఎవరికైతే సైంటిఫిక్ స్కిల్ అనేది ఉంటుందో, అంటే వాళ్ళు ఎవరైతే ఆ సైన్స్ రిలేటెడ్గా నిష్ణాతులు అయి ఉంటారో వాళ్ళు ఎగ్జాక్ట్గా ప్రెడిక్ట్ చేయగలుగుతారు. అది వాళ్ళకున్న వరం అని చెప్పుకోవచ్చు అనమాట. సో అది ఖచ్చితంగా ఒక సైన్స్ స్టూడెంట్స్కి, అంటే మోస్ట్ ఆఫ్ the సైంటిస్టులకి ఉండే ఒక ఎక్సలెంట్ స్కిల్ అనమాట ప్రాగుక్తీకరించడం అనేది. నెక్స్ట్ వన్, ప్రకల్పనలు ప్రతిపాదించటం అంటే ఏంటంటే ప్రకల్పన అంటే హైపోథిసిస్ అనమాట. ఏదైతే సత్యాన్వేషణ మనం ఇంతకు ముందు చేసాం కదా పరిశీలన, పరిశీలన is nothing but సత్యాన్వేషణ. సత్యాలను మనం అన్వేషిస్తున్నాం. అక్కడ అన్వేషణలో ఏదైతే సేకరించామో, గ్యాదర్ చేసామో మ్యాటర్ని, సమాచారాన్ని, దాని ఆధారంగా ఏంటంటే సమస్య పరిష్కారాన్ని ఊహించబడుతుంది. అంటే ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఇక్కడ ఊహించడం జరుగుతుంది. ఎక్కడ? ప్రకల్పనలు ప్రతిపాదించటంలో. ఓకేనా? ఈ విధంగా ముందుగా ప్రతిపాదించిన ఆర్ ఊహించిన, ఎక్కడ ఊహించామండి? ప్రాగుక్తీకరించడంలో ఊహించాం. ఆ ఊహించిన దాన్ని ఎక్కడ పెడుతున్నాం? ప్రకల్పనలో పెడుతున్నాం. ఇది ముందుగా ఊహించిన, ఓకేనా? ఈ విధంగా ముందుగా ప్రతిపాదించాము ఆర్ ఊహించాము, ఆ పరిష్కారాన్నే ప్రకల్పన అంటారు. ఓకేనా? అది మనం ప్రతిపాదించవచ్చు ఆర్ ఊహించవచ్చు, ఏవైనా చేయవచ్చు. ఈ ప్రకల్పనల ఆధారంగా చరాల అంటే వేరియబుల్స్ ఉంటాయి కదా, నియంత్రణ ప్రయోగ నిర్వహణ జరుగుతుంది. సో మనం ఎప్పుడు ఎక్స్పెరిమెంట్ చేసిన ఏంటంటే చరాలు అనేవి ఆటోమేటిక్గా వచ్చేసి జోక్యం చేసుకుంటాయి. That is the biggest mistake అంట. అంటే అంటే ఏంటంటే ప్రయోగం చేయడానికి కొన్ని ఉంటాయి, స్వతంత్ర చరాలు, పరతంత్ర చరాలు ఉంటాయి. దాని రిలేటెడ్ టాపిక్ వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే చరాలు అనేవి నియంత్రణ వినియోగం అనేది అంటే ప్రయోగ నిర్వహణ జరుగుతుంది. చరా చరాలను ఏవైతే ఎప్పుడైతే నియంత్రణ చేస్తామో ప్రయోగ నిర్వహణ అనేది సజావుగా జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే తోట దిగుబడులు తగ్గటానికి గల కారణంగా వివిధ ప్రకల్పనలు చెప్పుకోవచ్చు. ఎస్, తోట దిగుబడి తగ్గిందంటే కొన్ని ప్రకల్పనలు మనం చెప్పొచ్చు, హైపోథీసిస్ని చెప్పుకోవచ్చు. మంచి విత్తనాలు వాడకపోవటం అదొక హైపోథీసిస్. ఇంకోటి నీరు అందకపోవటం అదొకటి చెప్పుకోవచ్చు. వ్యాధులు సోకటం అది కూడా చెప్పుకోవచ్చు. వీటిపై పరిశోధన జరిగి సరైన కారణాలను కనిపెట్టడం జరుగుతుంది. ఇదే ప్రకల్పన అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వన్ ప్రయోగ నిర్వహణ. నెక్స్ట్ వన్ ప్రయోగ నిర్వహణ. ఏంటి ప్రయోగ నిర్వహణ అంటే ప్రయోగశాలలో ప్రయోగాలు నిర్వహించడమే ప్రయోగ నిర్వహణ. ఏం లేదు, ఏదైతే ఏదైతే మనం పరిశీలన చేసి వర్గీకరణ క్లాసిఫికేషన్ చేసి థింక్ చేసి ప్రాగుక్తీకరించి ప్రకల్పన చేసామో అదంతా తీసుకొచ్చి ఆ సమాచారాన్ని మనం ల్యాబ్లోకి వెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేయటం, అది ప్రయోగ నిర్వహణ. అందులో ఏంటంటే నెంబర్ ఆఫ్ టాపిక్స్, అంశాలు అనేవి ఉంటాయన్నమాట. అవి పరిశీలన, ప్రకల్పన, ప్రతిపాదన, చరాలు, కారాలు గుర్తింపు, కారకాల గుర్తింపు, అట్ the same time ప్రయోగ నిర్వహణ, దత్తాంశ సేకరణ, వ్యాకరణ నిర్ధారణకు రావటం మొదలైనవి. ఇవన్నీ కూడా మనకు తెలిసినవి, అవునా? సో పరిశీలన, ప్రకల్పన ప్రతిపాదించడం మనకు తెలుసు. చరాలను అలాగే కారకాలను ఐడెంటిఫై చేయటం, ప్రయోగాలను చేయటం, దత్తాంశ, ఇవన్నీ కూడా మనకు తెలిసినవి అన్నమాట. సెఫ్ సెకండ్ సెవెంత్ వన్ వ్యాఖ్యానించటం. సెవెంత్ వన్ వ్యాఖ్యానించడం. ద్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలో విజ్ఞాన శాస్త్రంలో సత్యాన్వేషణలో సెవెంత్ది ఏంటంటే వ్యాఖ్యానించడం అనమాట. ఏదైతే మనం సేకరించామో మ్యాటర్ అనేది, ఆ సమాచారం నుంచి అవసరమైన విషయాలను జాగ్రత్తగా మనం నోట్ చేసుకొని విభిన్న కోణాల్లో ఏం చేయాలి, వాటిని వ్యాఖ్యానించాలి. ఒకటే డైరెక్షన్లో ఎప్పుడూ కూడా వ్యాఖ్యానించకూడదు. విభిన్న కోణాల్లో మనం ఆలోచించాలి, విభిన్న కోణంలో మనం అనేది దాన్ని చూడగలగాలన్నమాట. వ్యాఖ్యానించడం చెప్పవచ్చు. ఇందులో ఏంటంటే ప్రాగుక్తీకరించడం, ప్రకల్పనలు ప్రతిపాదించడం, అలాగే సత్యాలను నిర్ధారణ చే నిర్ధారించేందుకు ప్రయత్నించడం లాంటి అంశాలు, అలాగే దత్తాంశాలు అనుసరించి పొందుపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి.
నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసేసి కొల కొలవటం, మెజర్మెంట్. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉన్న వాటిలో ఇది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ వన్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కూడా ఇదే. పరిశీలనలను విలువ కట్టి ఖచ్చితంగా చెప్పగలిగే ఒక మార్గం. పరిశీలన ఏదైతే మనం అబ్జర్వ్ చేసామో వాటిని విలువ కట్టి ఖచ్చితంగా చెప్పగలిగే ఒక వే ఏదైనా ఉందంటే that is nothing but measuring, అంటే కొలవటం లేదా మాపనం ఏదైనా కూడా తీసుకోవచ్చు. మాపన ప్రక్రియలో ఖచ్చితత్వాన్ని తెలియజేస్తాయి. ఖచ్చితంగా కావాలంటే ఖచ్చితంగా అక్కడ ఏం చేయాలి? కొలవాలి. కొలిస్తేనే ఖచ్చితత్వం అనేది తెలుస్తుంది. ఎగ్జాంపుల్ ఉష్ణోగ్రత, మనకు కరెక్ట్గా టెంపరేచర్ తెలియాలంటే ఉష్ణోగ్రతను కొలవాలి. బరువు, మనం వెయిట్ చూసుకోవాలంటే ఎలా పడితే అలా చెప్పలేం, మనకు ఖచ్చితంగా కావాలంటే కొలవాల్సిందే. అలాగే పొడవు వంటి అంశాలు ఇవన్నీ కూడా కొలవటంలోకి వస్తాయి. ఇదండి విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో సంశ్లేషాత్మక నిర్మాణంలో ఉన్న ఎయిట్ స్టెప్స్ are process ఏవైతే ఉన్నాయో అవన్నమాట. సో నెక్స్ట్ క్లాస్లో ద్రవ్యాత్మక నిర్మాణంలోని అంశాల గురించి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.